తిథి ఒక్కొక్క దేవతకి విశేషంగా మన శాస్త్రం నందు ఉన్నది. చవితి గణపతికి, షష్ఠి సుబ్రహ్మణ్యునికి, సప్తమి సూర్యునికి, ఏకాదశి ద్వాదశి విష్ణువునకు, చతుర్దశి శివునకు, పూర్ణిమ అమావాస్య మొదలైన అమ్మవారికి ప్రీతికరమని శాస్త్రం. అవి ఏ మాసంలోనైనా గొప్పవే కానీ మాఘమాసంలో ఆ తిథులు కానీ సేవిస్తే ఆ దేవతలకు మరింత ప్రీతికరమై ఆ చేసే ఆరాధనలు కోటి గుణితమైన ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. అందుకే మాఘమాసంలో సప్తమి నాడు సూర్యారాధన విశేషమే రథసప్తమైంది. మాఘమాసంలో షష్ఠికి స్కంద షష్ఠి అని పేరు. మాఘమాసంలో చతుర్థి ఢుంఢి వినాయకునికి ప్రీతిపాత్రమని చెప్తారు. అలాగే మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి మహాపర్వమై అది గొప్పదైంది. ఇక మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి మహాశివరాత్రియే అది మహాపర్వమైనది. అందు మాఘమాసం అంతా కూడా సర్వదేవతా ప్రీతికరమైనది. అందున పూర్ణిమ మాసము యొక్క శక్తికంతటికి సారవంతమైనటువంటి స్థానం అది. ఏ మాసమైనా ఆ మాసశక్తి యొక్క సారము పూర్ణత పూర్ణిమ తిథి అందు ఉంటుంది. అందుకే ఆ మాసం ఏ నక్షత్ర